హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగు ఇక మనము ఇప్పుడు నెక్స్ట్ 23rd, ఈరోజు 23rd new moon అంటే అమావాస్య వస్తుంది. అమావాస్య అయిపోతూనే మనకు భాద్రపద మాసం స్టార్ట్ అవబోతుందండి. భాద్రపద మాసానికి మనకి మామూలుగా భాద్రపద మాసంలో ఎక్కువగా ఉండేది అంటే ఇంకా సింహరాశి అయిపోయింది, ఇంకా కన్యారాశి వాళ్ళకి కన్యారాశిది ఎక్కువ స్టార్ట్ అవుతుందండి. సో కన్యారాశి బలం పెరుగుతుంది, కన్యారాశి వాళ్ళకి బాగుంటుంది. కన్యారాశి వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే ఇంటెలిజెంట్గా ఉంటారు, ఇంకా మంచి ప్రేమను అందిస్తారు, స్టెబిలిటీగా ఉంటారు, ఇంటెలిజెంట్, బాగా మంచి ఇంటలెక్చువల్గా ఉంటారండి వీళ్ళు. సో ఆ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి, అంటే కన్యారాశి ఎనర్జీస్ అంటే ఫీమేల్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయండి. సో ఇప్పుడు ఇంకా ఈరోజు రీడింగ్ ఏంటి అంటే ఈ భాద్రపద మాసం అంటే ఈ ఆఫ్టర్ అమావాస్య తర్వాత మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి చేంజెస్ మీరు చూడబోతున్నారు అనేది మనం ఇప్పుడు చూద్దామండి. దానికన్నా ముందు మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ సిచ్యుయేషన్కి తగినట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టాను, అలాగే డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టినాను, చూడండి ఒకసారి. మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ చేయొద్దండి, కాల్స్ నేను లిఫ్ట్ చేయలేను, నేను అవైలబుల్గా ఉండను. దయచేసి మెసేజ్ మాత్రం చేసి వివరాలు అన్నీ చూసుకొని కనుక్కొని నాకు మెసేజ్ చేయండి, కాంటాక్ట్ చేయండి, ఓకేనా? ఇక మనము రీడింగ్ చూద్దాము. మీకు ఎటువంటి సిచ్యుయేషన్ రాబోతుంది ఇది జరిగిన తర్వాత, అమావాస్య వెళ్ళిన తర్వాత మనకు భాద్రపద మాసం వస్తుంది. ఈ భాద్రపద మాసంలో విర్గో ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. విర్గో ఎనర్జీస్ అంటే కన్యా రాశి ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయండి. సో మీకు ఎటువంటి సిచ్యుయేషన్ రాబోతుంది, ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దామండి మనము, ఓకేనా? ఇవి angel guidance cards, angel oracle cards. So ఆ ఏంజల్స్ మీకు ఏమి చెప్తున్నారు, ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి మీ లైఫ్లో, ఏమి మీరు చూడబోతున్నారు అనేది చూద్దాము, ఓకేనా? Universe please give good guidance, good message from my collective. So మంచి మెసేజ్ని పంపించండి angels, give good message, good guidance. So చూద్దాము. Ace of earth, ace of earth వచ్చింది.
Success, recognition, the sun వచ్చింది. నైస్. క్వీన్ ఆఫ్ ఫైర్ వచ్చింది. So next five of water వచ్చింది. నైట్ ఆఫ్ ఫైర్ వచ్చింది. Next renewal. Okay, చూడండి ఏం మెసేజ్ వస్తుంది మీకు ఆఫ్టర్ ఇది. ఇప్పుడు ఇంకా అమావాస్య తర్వాత నుంచి మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ వస్తున్నాయంటే ఏస్ ఆఫ్ ఎర్త్ అండి. ఏస్ ఆఫ్ ఎర్త్ అంటే అబండెన్స్, ఆపర్చునిటీ, రిసోర్సెస్. మీకు మంచి అదృష్టం రాబోతోందండి. అంటే ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేయబోతున్నారు, ఏదైనా కూడా మీరు ఇంకా అడుగు ముందుకు వేయబోతున్నారు. దేన్నైనా అంటే జాబ్ ఏమన్నా మీరు ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఏదైనా ఎంట్రన్స్ కానీ రాసి ఉంటే మీకు ఇప్పుడు మీ స్కిల్ అంతా కూడా సక్సెస్ అవుతుంది. మీరు పెట్టిన స్కిల్ అంతా కూడా సక్సెస్ అవుతుంది. మీ టాలెంట్ అంతా కూడా అందరికీ తెలుస్తుందండి. ఇప్పుడు మీకు అబండెన్స్ అనేది రాబోతుంది, ఆపర్చునిటీ రాబోతుంది మీకు. సో రిసోర్సెస్ దొరకబోతున్నాయి మీ దగ్గరికి, అవే వస్తాయి రిసోర్సెస్. చాలా మంచి గ్రోత్ రాబోతుంది మీకు. మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న ఆ సిచ్యుయేషన్ అనేది రాబోతుందండి. ఇక్కడ చూడండి సన్ వచ్చింది, 19. సన్ కూడా అంతే, సక్సెస్, రికగ్నిషను, ఎంతూజియాజం. సో మీరు ఎదురు చూస్తుండే సక్సెస్ అనేది ఇప్పుడు రాబోతుందండి మీకు. ఇప్పుడు ఆ ఏంజల్స్ మెసేజ్ పంపించారు, మీకు మంచి సక్సెస్ అంటే స్టార్ట్ చేయబోతున్నారు. ఏస్ ఆఫ్ ఎర్త్ అంటే ఇప్పుడిప్పుడే ఇంకా బిగిన్ చేయబోతున్నారండి. సో ఏదైనా ఒక జాబ్లో చేరడం కానీ, లేకపోతే ఇంకా ఏదైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మీరు ఆపర్చునిటీస్ వస్తే దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మీరు. సో అది సక్సెస్ అవుతుంది, మీకు రికగ్నిషన్ వస్తుందండి. మీరు చేసే పని సక్సెస్ అవుతుంది, రికగ్నిషన్ వస్తుంది. తర్వాత మీకు ఒక ఎంతూజియాజం అనేది పెరుగుతుంది. నేను ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా గ్రో కావాలి లైఫ్లో అనేసి మీరు చేసే తపన, మీరు చేసే పడే ఆ ఉత్సాహానికి భగవంతుడి సపోర్ట్ కూడా ఉంది మీకు. వెన్నంటే ఉంటారు ఆయన, వెన్నంటే ఉంటారు. ఆ ఏంజల్స్ సపోర్ట్ కూడా మీకు ఉంటుందండి. మీ గ్రోత్ ఎలా ఉంటుందంటే మీరు నాటిన చెట్లు ఎలాగైతే ఫలాలు పువ్వులు ఇస్తాయో, పుష్పాలను ఫలాలను అందిస్తాయో, అలాగా మీ గ్రోత్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎదుగుతూ మంచి గ్రోత్ని అందుకుంటారు, మంచి ఫలాలని అందుకుంటారండి, ఫలితాన్ని అందుకుంటారు, ఫలాలని అందుకుంటారు మీరు. అంత మంచి గ్రోత్ అనేది మీకు రాబోతుందండి. చాలా మంచి సక్సెస్ అనేది రాబోతుంది. ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ ఫైర్. సో మీరు ఇంటెలిజెంట్ పర్సన్గా ఉంటారు.
ఎగ్జాబరెంట్ డిటర్మైండ్గా ఉంటారు. సో మీరు ఎట్లుంటారంటే ఇక్కడ చూడండి, క్వీన్ ఒక ఎట్లుంటారంటే నేమ్ ఉంటుంది, ఫేమ్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, మీకు ఒక ఫైర్తో ఉంటారండి. ఏదైనా చేసినా దాన్ని ఎంత పక్కాగా అక్యురేట్గా చేస్తారు. ఏదన్నా చేసినా సాధించినా అది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఏది చేసినా అది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మిమ్మల్ని అందరూ మెచ్చుకునేటట్టు చేస్తారండి. ఏ పనైనా కూడా మిమ్మల్ని అందరూ మెచ్చుకునేటట్టు చేస్తారు. దానికి సంసిద్ధంగా ఉంటారు. దేనికైనా నేను రెడీ, నేను చేస్తాను అని మిమ్మల్ని ముందు పెట్టడానికి కూడా వాళ్ళు ఆలోచిస్తారు. అంటే మిమ్మల్ని ముందు పెట్టాలి, మీరైతేనే దీనికి సరిపోతారు అని ఆలోచించి మిమ్మల్ని తీసుకుంటారు. దేనికైనా కూడా అంత సక్సెస్లో ఉంటారు. క్వీన్ లాగా ఉంటారు మీరు, క్వీన్ ఆఫ్ ఫైర్. సో ఏ దానికైనా నేను రెడీ అనేటట్టు ఉంటారు. ఇంటెలిజెంట్గా ఉంటారు, డిటర్మైండ్గా ఉంటారు, ఎగ్జాబరెంట్గా ఉంటారు. సో ఏది చేసినా కూడా నేను కాన్ఫిడెంట్గా, అంటే నేను చేస్తానా చేయలేనా అనే అనుమానం ఉండదు. కాన్ఫిడెంట్గా మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు. అట్లాంటి మనస్తత్వం మీద అలాగనే గ్రోత్ కూడా మీకు ఉంటుంది. క్వీన్ లాగా మీకు గ్రోత్ అనేది ఉంటుందండి. మిమ్మల్ని ఒక రాణిలాగా చూసుకుంటారు. ఒక రాణి పొజిషన్ అనేది మీకు దక్కుతుంది. సో ఆ క్రోన్ అనేది అంత రాయల్టీగా ఉంటారు మీరు. ఆ సిచ్యుయేషన్లో, ఏ సిచ్యుయేషన్లో అయినా కూడా ఒక రాయల్టీ అనేది రాయల్గా ఒక బిహేవ్ చేస్తారు మీరు. సో మీకు నేము, ఫేము అన్నీ వస్తాయండి. పేరు, మంచి పేరు వస్తుంది, స్టెబిలిటీ ఉంటుంది. ఇక్కడ మనం చెప్పుకున్నట్టు కన్యారాశి వాళ్ళకి మంచి, ఇప్పుడు కన్యారాశి ఎనర్జీ అని చెప్తున్నాము, ఫీమేల్ ఎనర్జీ అని చెప్తున్నాము. ఇక్కడ కూడా అట్లనే చూపిస్తుంది. ఇంటెలిజెంటు, స్టెబిలిటీ, లవ్ అనేది ఉంటుంది అని అంటే అవే వచ్చినాయి చూడండి కార్డ్స్. ఇక్కడ ఏంజల్స్ మీకు మెసేజ్ చూపిస్తున్నారు. 5 ఆఫ్ వాటర్ వచ్చింది. మధ్యలో కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అనేది ఎదురవుతుందండి మీకు, కానీ మీరు తట్టుకోగలుగుతారు. రిగ్రెట్ ఫీల్ అవుతారు, ఫర్గివ్నెస్ అనేది వస్తుంది. ఏదో ఒక చిన్న పొరపాటు చేయబోతారు, చేస్తారు. ఒక చిన్న పొరపాటు చేయడం వలన మీరు దానికి డిసప్పాయింట్మెంట్కి గురవుతారు. రిగ్రెట్ అనేది ఫీల్ అవుతారు, ఫర్గివ్నెస్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే అన్నిట్లోనూ మీరు సక్సెస్ సాధిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మీ సక్సెస్ని, మీ గ్రోత్ని చూసి ఓర్వలేని వాళ్ళు ఉంటారండి. అలాంటి వాళ్ళు మీకు ఏదైనా మిమ్మల్ని ఏదైనా చెడు పేరు రావాలి మీకు, లేకపోతే మిమ్మల్ని ఎలాగైనా అవమానపరచాలి అని సంథింగ్ ఏదో చేయడం వలన మీకు సపోర్ట్గా ఉండే వాళ్ళకి మధ్య మనస్పర్ధలు రావడము, వాళ్ళని మీరు ఏదన్నా కొంచెం గట్టిగా మాట్లాడడము, అలా జరగడం వలన వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడము అలాంటిది జరుగుతుందండి. అదిగాక రిలేషన్, ఒకవేళ మీరు రిలేషన్లో ఉంటే ఆ రిలేషన్కి మీకు వాళ్ళకి మీకు మీ గ్రోత్ని చూసి వాళ్ళు తట్టుకోలేకపోతే మీ నుంచి వాళ్ళు దూరం అయ్యే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే మీరు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ హై లెవెల్కి, అంటే ఒక్కొక్క మెట్టు గ్రో అవుతూ ఉంటారు. దానివలన వాళ్ళు చూసి తట్టుకోలేరు. లేదు అని అంటే అది కాకపోతే మీ మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ వచ్చి మీ మధ్య ఒక విధమైన మాటలు అని మీ మధ్య మనస్పర్ధలు తెచ్చేటట్టు బిహేవ్ చేయొచ్చు. అప్పుడు కూడా మీరు చాలా బాధకు గురయ్యి డిసప్పాయింట్మెంట్ కావడం, రిగ్రెట్ ఫీల్ కావడము, నేను ఎందుకు ఇలా చేసినాను, నేను అస్సలు రిలేషన్లో ఉండకుండా ఉండింటే బాగుండేమో, నేను ఒక పర్సన్ని ఇష్టపడకుండా ఉండింటే బాగుండేమో, నేను ఎందుకు ఇలా బిగుసుకుపోయినాను, ఎందుకు ఇలా దీంట్లో ఈ చట్రంలో, ఈ రిలేషన్ అనే చట్రంలో ఎందుకు ఇరుక్కుపోయినాను, ఫ్రీగా ఎందుకు ఉండలేకపోయినాను, స్వతంత్రంగా నా లైఫ్ నేను ఎందుకు జీవించలేకపోయినాను, వాళ్ళ మీదనే అంటే డిపెండ్ అయినట్టు వాళ్ళతోనే ఉండడము, ఇవన్నీ కూడా ఒక రకమైన బాధను కలుగజేస్తాయి మీకు. ఒక రకమైన ఏమంటారు ఆందోళనని, బాధని అవంతా కూడా కలుగజేసి మీరు చాలా రిగ్రెట్, చాలా డిసప్పాయింట్మెంట్ ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి ఏమనిపిస్తుందంటే గర్వం కూడా వస్తుంది. అంటే మనము అబ్బా నన్ను మించిన వాళ్ళు లేరు, నేను బాగా మంచి టాప్ పొజిషన్కి వచ్చినాను, మంచి జాబ్ వచ్చింది, నాకు మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచి గ్రోత్ ఉంది అన్నప్పుడు మనం కొంచెం అనుకోకుండా, మనము అనుకోకుండా కొంచెం ప్రౌడ్గా బిహేవ్ చేస్తాం, గర్వంగా బిహేవ్ చేస్తాం. అది చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళకి చూడు కొంచెం డబ్బు వచ్చేసరికి, కొంచెం దశ తిరిగేసరికి కొవ్వు ఎక్కింది, అట్లా అంటే ప్రౌడ్గా గర్వం ఎక్కింది, గర్వం అయింది, గర్వం ఎక్కింది, ఇట్లా బిహేవ్ చేస్తున్నారు అనేసి కొద్దిగా మీ గురించి నెగిటివ్గా మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు, మీ గురించి చెడుగా పక్కకు వెళ్ళి మాట్లాడుకునే వాళ్ళు ఉంటారు. కానీ మనము తెలిసి తెలిసి చేసేది కాదు అది, అనుకోకుండా ఒక రకంగా అది అనుకోకుండా వచ్చిండేది, తెలిసి చేయము, తెలియకుండా చేసేదానికి అలా అయ్యేసరికి మీకేమనిపిస్తుందంటే అరే ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు నాతో, నేను మామూలుగానే మాట్లాడినాను కదా, ఎందుకు వీళ్ళు నన్ను దూరం పెడుతున్నారు, ఎందుకు వీళ్ళు నన్ను ఎక్కువగా వీళ్ళతో పాటు కాంటాక్ట్స్లోకి పిలిచడం లేదు, అంటే కలవడానికి కానీ మీటప్స్ కానీ దానికి దీనికి ఏ దానికి పిలవడం లేదు, నన్ను ఒంటరిని చేసేస్తున్నారు, నన్ను ఒంటరిగా వదిలేసి వాళ్ళు మాత్రమే కలుస్తున్నారు, వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు, వాళ్ళు మాత్రమే మెసేజెస్ చేసుకుంటున్నారు, నన్ను ఒంటరిగా వదిలేస్తున్నారు అనేసి ఒక్కొక్కసారి మీరు ఒంటరిగా ఫీల్ అయిపోయేసి బాధపడతారండి. డిసప్పాయింట్మెంట్ వచ్చేస్తుంది, రిగ్రెట్ ఫీల్ అవుతారు, ఫర్గివ్నెస్ అనేది వచ్చేస్తుంది, ఛా నేను ఎందుకు ఇట్లా చేసినాను, ఎందుకు ఇట్లా బిహేవ్ చేసినాను అని బాధపడతారు. అలాంటి సిచ్యుయేషన్ కూడా రావచ్చు. లేదు అంటే రిలేషన్లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చి వాళ్ళు మీకు దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది, అలా ఉంటుంది. బట్ అయితే మీరు కొన్ని కొన్నిసార్లు మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ చూడండి నైట్ ఆఫ్ ఫైర్ వచ్చింది, ఇక్కడ క్వీన్ ఆఫ్ ఫైర్ వచ్చింది. సో ఈ రెండు కాంబినేషన్ చూసుకుంటే మంచి మంచి జంట కాంబినేషన్గా ఉంటుంది. అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే తల్లి కొడుకుల కాంబినేషన్ అయినా చూడొచ్చు, లేకపోతే బ్రదర్ అండ్ సిస్టర్ కాంబినేషన్ అయినా చూడొచ్చు. కాన్ఫిడెంట్, ప్యాషనేట్, అడ్వెంచరస్గా ఉంటారండి. మీకు ఎవరో సపోర్ట్ ఉంటారండి. మీ మీ రక్త సంబంధికులు అంటే మీ బ్రదర్ కావచ్చు, మీ సిస్టర్ కావచ్చు, మీకు సపోర్ట్గా ఉంటారు. మీరు ఇక్కడ మనసు బాధ అయ్యి రిలేషన్లో బాధపడి మిమ్మల్ని అందరూ ఒంటరి చేసినారు అని బాధపడినప్పుడు మీకు సపోర్ట్గా మీ అండగా నేనున్నాను అని మీ బ్రదర్ సైడ్, మీ బ్రదర్ కావచ్చు, మీ పేరెంట్స్ సైడ్ ఎవరైనా కావచ్చు, మీ తల్లి కావచ్చు, మీకు ఏమంటారంటే మోటివేషన్ చేస్తారు. మోటివేట్ చేసే వర్డ్స్ని మాట్లాడతారు. నీకు నేనున్నాను, నువ్వు కాన్ఫిడెంట్గా ఉండు, ప్యాషనేట్గా ఉండు, అడ్వెంచరస్గా ఉండాలి, మనం ఒకరితో అట్లా బాధపడకూడదు అని మనకి సపోర్ట్ ఇచ్చి మనకి ధైర్యం చెప్పే ఒక వ్యక్తి మన దగ్గర ఉంటారండి. సో మన దగ్గర ఉన్నప్పుడు మనకు ఒక ధైర్యం అనేది వస్తుంది. అప్పుడు మళ్ళీ మీకు లైఫ్లో ఒక రకమైన ఆనందం, అంటే ఒక రకమైన ఆశ అనేది చిగురిస్తుంది. అప్పుడు మళ్ళీ నేను చేంజ్ కావాలి, నేను మళ్ళీ ఇట్లా బాధపడుతూ ఉండకూడదు, నేను ట్రాన్స్ఫార్మ్ కావాలి, నాలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది రావాలి, నేను మళ్ళీ స్టార్ట్ చేయాలి, new beginning, new one start చేయాలి, న్యూ బిగినింగ్ నేను స్టార్ట్ చేయాలి అనేసి మళ్ళీ మొదలు పెడతారండి. మళ్ళీ మొదటికి వచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఏవి మీ మనసులోకి రానివ్వకుండా దాని కాన్ఫిడెంట్గా మీరు అడుగు ముందుకేస్తారు. కాన్ఫిడెంట్గా అడ్వెంచర్స్ చేస్తారు. లైఫ్లో అడ్వెంచర్స్ చేస్తేనే శక్తి అనేది, అంటే ఏదైనా మనం సక్సెస్ అనేది రావాలంటే లైఫ్లో అడ్వెంచర్స్ చేస్తేనేనండి మనకు వచ్చేది. లేకపోతే ఎక్కడుండే వాళ్ళం అక్కడే ఉండిపోతాం. తెలివితేటలు ఉన్నప్పుడు, మనకు ఒక డిటర్మినేషన్ అనేది ఉన్నప్పుడు మనము అలాగే ఉండిపోకూడదు. సో నీ శక్తి నువ్వు తెలుసుకొని అడుగు ముందుకు వెయ్యి, నీకు లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది అని మనకు వెంట ఉండి వెన్నంటి మనల్ని ఒకరు ప్రోత్సహించే వాళ్ళు ఉంటే మనం ధైర్యంగా అడుగు ముందుకేస్తాం. అలాంటి వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారండి. అలాంటి వాళ్ళు మీకు వెన్నుదన్నుగా ఉంటారు. సో అప్పుడు మీకు కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది, ప్యాషనేట్గా ఉంటారు, అడ్వెంచరస్గా ఉంటారండి. అప్పుడు సంతోషంగా అడుగు ముందుకేస్తారు. అడుగు ముందుకేసేది కాదు, పరుగు తీస్తారు. సో ఫుల్ ఆఫ్ అబండెన్స్ ఉంటుంది, మళ్ళీ గ్రీనరీ అంతా వచ్చేస్తుంది, చేంజ్ అయిపోతుంది లైఫ్, హ్యాపీనెస్ అనేది వస్తుంది, మీ లైఫ్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ చూడండి రెన్యువల్ అని వచ్చింది. సో మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. Reflection, self evaluation, rebirth. So చూడండి, రీబర్త్ అంటే కొత్త లైఫ్ అనేది వస్తుంది మీకు. కొత్త జీవితం అనేది మొదలు పెడతారు మీరు. న్యూ లైఫ్ అనేది వస్తుంది. రిఫ్లెక్షన్ వస్తుంది మీ లైఫ్లో. సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటారు మీరు. నేను ఏదైనా తప్పు చేసినానా, ఎందుకు నాకు అప్పుడు అట్లా జరిగింది, ఎందుకు ఇలాంటి సిచ్యుయేషన్ నాకు ఎదురైంది, సో ఇంకా ఎప్పుడూ నేను అలాంటి తప్పులు చేయకూడదు, ముందు ఏదైనా చేసిండే వాటికి రిగ్రెట్ ఫీల్ అవుతుంటే అలాంటి మిస్టేక్స్ నేను చేయకూడదు అనే సెల్ఫ్ ఎవాల్యుయేషన్ అనేది మీరు చేసుకుంటారు. మళ్ళీ న్యూ లైఫ్ని స్టార్ట్ చేస్తారండి. న్యూ లైఫ్ని స్టార్ట్ చేస్తారు. న్యూ లైఫ్ అనేది మీకు చాలా మంచిగా ఉంటుందండి. చూడండి, the star వచ్చింది ఇక్కడ. The star అంటేనే ఇన్స్పిరేషన్, ఫుల్ఫిల్మెంట్, ఫెయిత్. సో ఇక్కడ మీకు మంచి ఇన్స్పిరేషన్తో మీరు అడుగు ముందుకేస్తారు. లైఫ్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి. ఫుల్ అయిపోతుంది మీ లైఫ్ అనేది, ఫుల్ఫిల్మెంట్ అయిపోతుంది. నమ్మకం అనేది ఏర్పడుతుంది. నేను ఓకే, స్టెబిలిటీ అనేది ఉంది, నేను లైఫ్లో ఒక గోల్ని రీచ్ అవుతాను, సో నేను నిలబడతాను, నా గోల్ నేను రీచ్ అయ్యి సక్సెస్ అవుతాను అనేది మీకు మనసులో ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరిగి మీరు దానికి అనుగుణంగా మీరు నిలబడి ఒక స్టేజ్కి అనేది వస్తారు. ఎన్ని అవమానాలు పొందినా, ఎన్ని బాధలు పొందినా, ఎవరు ఎన్ని మాటలన్నా కూడా దాన్ని పట్టించుకోకుండా మీరు వెళ్ళి మీ లైఫ్ని మీరు సాధిస్తారు. మీ గోల్ని మీరు రీచ్ అవుతారండి. సో మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఎన్నో ఒడిదుడుకులు వచ్చింటాయి, ఎన్నో బాధలు పడింటారు, అవమానాలు ఎదురైంటాయి. సో ఎంతకాలంగానో ఎదురు చూసే మీ ఎదురుచూపు అనేది మీకు ఇప్పుడు దగ్గరకు వస్తుంది అనేది ఒక రీబర్త్ అనేది జరుగుతుందండి. ఒకవేళ మీరు రిలేషన్లో ఎండ్ చేసేసుకుంటే, రిలేషన్ ఎండ్ చేసేసుకుంటే తర్వాత మీరు రీబర్త్ లాగా మళ్ళీ న్యూ లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు. లేదు అని అంటే ఇంకా ఏదైనా వేరే అదర్ సంథింగ్ మీకు నచ్చకపోతే, మీరు చేసే జాబ్ నచ్చకపోతే దానికైనా జాబ్ రిజైన్ చేస్తే కొత్త జాబ్ కానీ కొత్త బిజినెస్ కానీ స్టార్ట్ చేసే సిచ్యుయేషన్ అనేది రాబోతుంది. సో మీకు ఈ అమావాస్య తర్వాత చాలా మంచి ఎనర్జీస్ చూపిస్తున్నాయండి. చాలా మంచి ఎనర్జీస్ చూపిస్తున్నాయి. అన్నీ కూడా హ్యాపీ ఎనర్జీస్ చూపిస్తున్నాయి. సో ఇది ముందు ముందు జరిగింది అమావాస్యకు ముందు, అంటే ముందు బాధపడి ఉంటారు, ఇట్లా డిసప్పాయింట్ అయి ఉంటారు, రిగ్రెట్ ఫీల్ అయి ఉంటారు. సో దీని తర్వాత మీకు అంత లైఫ్ అనేది న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుందండి. రీబర్త్ అని వచ్చింది చూడండి. రిఫ్లెక్షన్, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటారు, రీబర్త్ అనేది జరుగుతుంది. న్యూ బర్త్, ఒక పునర్జన్మలాగా, పునర్జన్మ అనేది ఎట్లయితే ఉంటుందో అట్లా మీకు ఒక రీబర్త్ అనేది వస్తుందండి. మళ్ళీ పుట్టి పల్లి పెరిగినప్పుడు ఎట్లా చేస్తామో అట్లా మీకు ఒక న్యూ లైఫ్ని స్టార్ట్ చేస్తారు. న్యూ లైఫ్తో మీకు లైఫ్ని స్టార్ట్ చేసి ఆ లైఫ్లో అన్నీ అచీవ్ చేస్తారు. చాలా బాగుంటుంది లైఫ్. సో మీరు ఈ నెల ఇప్పుడు అమావాస్య న్యూ మూన్ తర్వాత చాలా బాగుంటుంది. ఎనర్జీస్ కూడా బాగున్నాయి, స్టెబిలిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, అబండెన్స్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. సో ఇప్పుడు వరకు పడిండే బాధ, రిలేషన్ పోయింది, రిలేషన్ అంతం అయిపోయింది అని బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ న్యూ లైఫ్ వస్తుంది, న్యూ రిలేషన్ వస్తుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, రీబర్త్ అనేది స్టార్ట్ అవుతుంది మీకు. సో సక్సెస్ అనేది ఉంటుంది. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కాన్ఫిడెంట్గా మీరు అడుగు ముందుకు వేయండి. నాకు ఇట్లా జరిగిపోయిందే, ఇంకా ఎప్పుడు నా లైఫ్ బాగుండేది అని బాధపడుతూ ఉండే వాళ్ళకి ఇంకా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అంతా కూడా మీకు హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది అని ఈ కార్డ్స్ ద్వారా తెలియజేస్తున్నాయండి. ఈ కార్డ్స్ మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు ఈ పాజిటివ్ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోవాలంటే మీరు ఈ వీడియోకి కామెంట్ చేయాల్సిన నెంబర్స్, క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ 2233 అని చేయండి. 2233 అని మీరు ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేసుకోండి పాజిటివ్ ఎనర్జీస్ని. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.